Hi అందరికీ, welcome back to channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి అయితే సండే వ్లాగ్ అన్నమాట. సో సండే రోజు మార్నింగ్ టు నైట్ రొటీన్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో పనులకు లేదు సెలవు అన్నట్టుగా ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది, మనం చేస్తూనే ఉంటాము.
ఇంట్లో
అది మన గర్ల్స్కి పర్మనెంట్ వర్క్స్ అని చెప్పొచ్చు. స్పెషల్గా పెళ్ళైన అమ్మాయిలకైతే డైలీ రొటీన్ పనులైతే ఇవే ఉంటాయి. ఎంత చేసినా పనులైతే తగ్గవు. సో అలా అని చెప్పి ఇవాళ నా వర్క్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవాళ నేను ఏం చేశాను అనేది. సో ఫస్ట్ అయితే మార్నింగ్ అయితే ఆర్డర్ వచ్చిందనమాట.
కొత్త ట్రైప్యాడ్ అయితే తీసుకున్నా. ఇంతకు ముందు అయితే పోయింది. సో అది పోయిందని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. మనకి న్యూగా అంటే ఎవరైనా మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి ఉన్న వాళ్ళు కానీ, నార్మల్గా ఎవరైనా ఫ్రెండ్స్ అట్లా రిలేటివ్స్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. సో లింక్ అయితే మన ఛానల్ కింద లింక్ అయితే పెడతానమాట. చాలా బాగుంది. అండ్ సింగిల్గా ఉన్న వాళ్ళకి ఈ ట్రైప్యాడ్ అయితే బెస్ట్ అని చెప్తా. ఎందుకంటే నార్మల్గా అయితే మనము ఓన్గా వీడియోస్ అయితే తీసుకోవచ్చు అనమాట, ఎవరి హెల్ప్ లేకుండా. సో దీని కాస్ట్ ఎంత ఏంటిది అనేది మొత్తం కూడా డీటెయిల్స్గా నేను డిస్క్రిప్షన్లో రాస్తాను. సో ఎవరికైనా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. సో వాళ్ళ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అండ్ ట్రైప్యాడ్ అయితే ఇంకా ఓపెన్ చేసిన తర్వాత ఇంకా కొన్ని అన్ని తోమేసే ఉండే అని చెప్పేసి అన్నీ కూడా తోమేసాను. సండే కాబట్టి కొంచెం లేటే ఉంటుంది నా వర్క్స్. సో మనం ఎప్పుడు మనకి రోజు సండేలే కానీ నార్మల్గా అయితే సండే అంటే ఆ ఫీల్ వేరనమాట. ఈరోజు సండే కదా, పీస్ఫుల్గా చేసుకోవచ్చులే వర్క్స్ అని చెప్పేసి ఇంకా నేను ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకుంటున్నా. ఎందుకో నాకు ఈ మధ్యలో కొంచెం సుండు చుండ అయింది, ప్లస్ నాకు కొంచెం హెయిర్ ఫాల్ కూడా అవుతుందన్నమాట. సో మామూలుగా నేను ఎప్పుడు ఎక్కువ యూజ్ హెయిర్ ప్యాక్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో మీకు ఏదైనా హెల్ప్ అవుతుందన్న ఒక హోప్తో అయితే షేర్ చేస్తున్నాను. నేనైతే మ్యాక్సిమం వరకు నాకు ఇది బాగా సెట్ అవుతుంది. అండ్ డాండ్రఫ్ కూడా కంట్రోల్ అయిపోతుంది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. సో నార్మల్గా అయితే అలా ఫ్రెష్ అలోవెరా తీసుకోండి. మ్యాక్సిమం అయితే ఫ్రెష్ అలోవెరా అందరికీ దొరుకుతుంది, పల్లెటూరులో దొరుకుతుంది, సిటీలో కూడా మ్యాక్సిమం అందరు పెట్టుకుంటున్నారు ఈ మధ్యలో అయితే ఫ్రెష్ అలోవెరా. అలాగే మందారం ఆకులు, మందారం పువ్వులు, కొంచెం చక్కెర, మీ ఫేవరెట్ అయిన షాంపూ అనమాట. నాకైతే షాంపూ ట్రెస్మి షాంపూ అంటే ఇష్టము, నేను అదే యాడ్ చేసుకున్నాను. మీకు ఏదైనా ఫేవరెట్ షాంపూ కానీ హెడ్ అండ్ షోల్డర్ లాంటివి అంటే మీరు రోజు పెట్టుకునే షాంపూ వేసేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలా. సో షుగర్ వల్ల కొంచెం అది గ్రేవ్ అయితే వస్తుంది అనమాట, లూజ్గా అవుతుంది. సో బాగుంటుంది షుగర్ వల్ల కూడా మనకి. అండ్ తర్వాత ఇవన్నీ వేసి మంచిగా మిక్సీ పట్టేసుకొని హెయిర్ వాష్లో ఉండాలి, ఆయిల్ ఆయిల్ ఉన్నప్పుడు పెట్టుకోకండి. సో హెయిర్ కొంచెం అంటే షాంపూ చేసుకొని పెట్టుకోండి అని ఏం చెప్పను, నార్మల్గా అయితే మీ హెయిర్ హెయిర్కి ఆయిల్ లేనప్పుడు అయితే పెట్టుకోండి.
కొంచెం
సో అట్లానే మంచిగా ఫస్ట్ అయితే మన డీప్గా అప్లై చేసుకోవాలి మన హెడ్కి.
డీప్గా కొనలకి ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
హెయిర్కి ఎక్కువ అంటే
నార్మల్గా అయితే మనకి హెడ్ చుండు హెడ్ లోపల ఉంటుంది కాబట్టి సో మంచిగా అప్లై డీప్గా అప్లై చేసుకొని ఒక టూ అవర్స్ ఉంచుకోవాలి. టూ అవర్స్ లేదా one and half hour one hour అయినా సరిపోతుంది. మ్యాక్సిమం ఒక టూ అవర్స్ అట్లా ఉంచుకొని మంచిగా హెడ్ బాత్ చేసుకున్నాం అనుకో, ఇట్లా చేస్తే మనం వీక్లీ వన్స్ అన్నా ట్వైస్ అన్నా చేసుకుంటే మనకి సుండ్ర అయితే కంట్రోల్ అవుతుంది. హెయిర్ ఫాల్ కూడా మ్యాక్సిమం హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ అయితే కంట్రోల్ అవుతుంది. అది కూడా నా హెయిర్ సీక్రెట్ హెయిర్ ప్యాక్ అనమాట. ఇంతవరకు నేను ఎప్పుడు కూడా షేర్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. నార్మల్గా ఎప్పుడో ఒక టూ ఇయర్స్ బ్యాక్ షేర్ చేశాను, ఈ మధ్యలో అయితే చేయలేదన్నమాట. అందుకే చాలామందికి హెల్ప్ అవుతుందని అయితే ఒక హోప్తో అయితే షేర్ చేశాను. ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తర్వాత ఇంకా స్నానం చేసిన తర్వాత ఇంకా నేనైతే ఈరోజు కొన్ని మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుందాం అనుకుంటున్నాను. నాకైతే అప్పటికప్పుడు చేసుకొని కర్రీస్లో వేయడం అంటే మస్తు బద్ధకం అవుతుంది అన్నమాట. అందుకే నేను ముందుగానే చేసి పెట్టుకుంటాను. సో అలాగే ఇవాళ అయితే నేను టూ మంత్స్కి సరిపడంత ఒక్కటేసారి ఎక్కువ క్వాంటిటీలో అయితే ధనియా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను.
మనకి
అన్ని కర్రీస్లోకి సెట్ అవ్వాలంటే అందులో అయితే దాల్చిన చెక్క, అలాగే లవంగాలు, బిర్యానీ పువ్వు ఇవన్నీ కూడా వేసుకొని మనం మంచిగా వేయించేసి అన్నిటినీ కూడా మంచిగా వేయించి చేసుకున్నాం అనుకో మనకి టూ మంత్స్ వరకు ఎక్కువ ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. టూ మంత్స్ అంటే టూ మంత్స్ ఏం కాదు, చాలా డేస్ ఉంటుంది. కాకపోతే నార్మల్గా చెప్తున్నాను, అన్ని కర్రీస్లో ఇదే కర్రీలో యూజ్ చేయాలి అనేది ఏం లేదు, అన్ని కర్రీస్లో కూడా మనం వేసుకోవచ్చు అన్నమాట. సో వెజ్ నాన్ వెజ్ ప్రతి ఒక్క కర్రీలో మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇంకా ధనియా పౌడర్ అయితే కంప్లీట్ అయ్యి పక్కకు పెట్టిన, అలాగే ఇంకా నువ్వుల పొడి కూడా ప్రిపేర్ చేసుకుంటాను. నార్మల్గా నేను నా ఒక్కొక్క కర్రీస్లో అయితే యూజ్ చేస్తాను అన్నమాట నువ్వుల పొడి. అండ్ ధనియా పొడి అయితే ఖచ్చితంగా ఒక పప్పులో తప్పితే ప్రతి ఒక్క కర్రీలో ఒక స్పూన్ అయితే వేసుకుంటాను. సో అలా అని ముందుగానే చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ నువ్వులైతే వేయించి నువ్వుల పొడి ధనియాల పొడి చేసుకొని పెట్టుకున్నాం అనుకో, అప్పటికప్పుడు కర్రీస్లో మనకి ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు కదా, ఒక్కొక్క రోజు ఇంట్రెస్ట్ అనిపించదు cooking చేయడానికి, మసాలాలు పట్టుకొని చేయాలన్నా. మళ్ళీ మనం మంచిగా కమ్మగా కావాలి, మనకి టేస్ట్ కావాలి, మంచిగా తినాలి అంటే అందులో ఏదైనా మసాలా ఉంటేనే టేస్ట్గా వస్తుంది. నార్మల్గా చేసుకుంటే అస్సలు టేస్ట్ అనేది రాదు. నార్మల్గా చేసుకుంటే అసలు ఏం రాదు. ఏదైనా కొంచెం పొడి ధనియా పౌడర్ లేదా కొత్తిమీర దంచి వేసుకుంటే కొంచెం మనకి కర్రీస్ అనేవి టేస్ట్గా వస్తుంది కదా. సో అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలంటే మనం ఇట్లా చేసి పెట్టుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్. అండ్ కొందరు అనుకోవచ్చు చేసి పెట్టుకోవడం ఏం అవసరం ఉందిలే కొనుకొచ్చుకుంటే అయిపోతుందని. ఇంకా మనకు అన్నీ ఇంట్లో ఉండగా కొనుకొచ్చుకున్నాడు అవసరం లేదనిపించింది. అందుకే ఇంట్లో మనం ఏం చేస్తాం, ఖాళీ ఉండి కొంచెం టైం తీసుకొని చేసుకుంటే మనకి ఎక్కువ డేస్ అయితే ఫ్రెష్గా ఉంటుందని నా హోప్. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే నువ్వుల లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మా బాబు అయితే హాస్టల్ వెళ్ళాడని అందరికీ తెలుసు, మనం సబ్స్క్రైబర్స్ అందరికీ. అండ్ ఇంకా వాడి కోసం అయితే వన్ వీక్ కూడా అవ్వలేదన్నమాట, వన్ వీక్ అవుతుంది.
సో వాడి కోసం అయితే స్నాక్స్ చేసి చేసిస్తున్నాను అనమాట, నువ్వుల laduu. సో వాళ్ళకైతే వాళ్ళ హాస్టల్లో బయట స్నాక్స్కి అలౌ లేదనమాట. ఏదైనా ఇంట్లో ప్రిపేర్ చేసి ఇచ్చిన స్నాక్సే అలౌ చేస్తారు, బయట ఫుడ్ని అస్సలు అలౌ చేయరు. అందుకే ఇంకా నేను నువ్వుల laduu చేశాను. అండ్ వాడు హాస్టల్ వెళ్ళినప్పుడు పల్లి పట్టి చేసి ఇచ్చి పెట్టించాను. తర్వాత ఇప్పుడు nuvvlaladuu పంపిస్తున్నాను. సండే కదా, సండే రోజు ఇంకా ఈవినింగ్ టైంలో అలా వెళ్ళేసి ఇచ్చేసి వస్తాడు అనమాట వాళ్ళ పప్ప. సో nuvvlaladuu ఎలా చేసుకోవాలో మనందరికీ తెలుసు. ఒక టిప్ ఏంటంటే మనం బెల్లంలో అసలు వాటర్ వేయకున్నా కూడా పాకం అనేది వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా సన్నగా బెల్లంని తురిమేసుకొని మనము ఉడికించుకున్నాం అనుకో, మనకి వాటర్ లేకుండానే పాకం అనేది మంచిగా తొందరగా వచ్చేస్తుంది. సో అందులో ఒక్క స్పూన్ వరకు అయితే, ఒక స్పూన్ కాదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కొంచెం ఇలైచి కూడా వేసేసి ఇంకా మంచిగా కలిపి నువ్వుల్ని కూడా కలిపేసి కొంచెం నువ్వులు తక్కువ వేసుకోవాలా, బెల్లం ఎక్కువ వేసుకోవాలా, అప్పుడే nuvvlaladuu అనేది పర్ఫెక్ట్ వస్తుంది, లేకపోతే ఫెయిల్ అవుతుంది అనమాట. ఇంతకుముందు అట్లనే అయ్యింది నాకు. సో అంతే, నార్మల్గా చెప్తున్నాను అనమాట. ఎట్లా అంటే మీరు కూడా ఎప్పుడైనా చేసేటప్పుడు బెల్లం క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి, నువ్వుల క్వాంటిటీ తక్కువ తీసుకోండి, అండ్ కొంచెం వాటరీ వాటర్గా ఉండడానికి చూసుకోండి అనమాట. అట్లా మంచిగా nuvvlaladuu చేసేసాను. ఎప్పుడైనా సరే వేడిగా ఉన్నప్పుడే మనకి nuvvlaladuu పర్ఫెక్ట్గా కట్టొచ్చు, చల్లగా అయిపోయినాక కట్టరాదు. ఇంకా లడ్డూస్ అయితే ప్యాక్ చేసేసి బ్యాగ్లో పట్టించేసాను. వాళ్ళ పప్పు వెళ్ళి తీసుకెళ్ళాడు అనమాట హాస్టల్కి, కలిసేసివన్నీ. ఇంకా వాడికి ఆ లడ్డూలు అయితే ఇచ్చేసి వస్తాడనమాట. సండే కాబట్టి ఫండే ఖచ్చితంగా అస్సలు ఏ ఎప్పుడు రోజు మనం నార్మల్ డేస్లో చికెన్ తింటాం, కానీ నా సండే రోజు తినకపోతే మాత్రం అస్సలు ఫీల్ ఉండదు అనమాట. సండే తింటేనే బాగా అనిపిస్తుంది, చికెన్ తింటున్నాం అని ఒక ఫీల్, సండే అని ఒక ఫీల్ రావాలంటే ఖచ్చితంగా నాన్ వెజ్ తినాలి. ఏమైనా పండగలు ఉన్నప్పుడే మిస్సింగ్, కానీ నార్మల్ టైంలో అయితే ఖచ్చితంగా సండే రోజు అసలు పక్కా తినాల్సిందే. చికెన్ తింటేనే బాగా అనిపిస్తుంది. Chicken or mutton with non veg ఏదైనా సరే ఖచ్చితంగా సండే అయితే తినాల్సిందే. ఇవాళ రోజులా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చికెన్ అయితే ఫస్టే నేను ఇంకా ఆనియన్స్ వెల్లుల్లిపాయలు మంచిగా ముద్ద వేసేసి కలిపి చికెన్ని కూడా వేసేసి డ్రై అంటే కొంచెం వాటర్ అయిన వాటర్ ఇంకిపోయిన తర్వాతే ఉప్పు కారం పసుపు వేసేసి కొంచెం అంత ధనియా పౌడరు కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. అండ్ అందులోకి మసాలా అయితే కాజు అండ్ తర్వాత ఒక టమాటా మంచిగా మిక్సీ పట్టి గ్రేవీ కోసం వేసాను. ఎప్పుడు కొబ్బరేనా అని చెప్పేసి కొన్ని కాజులు అండ్ టమాటాలు కలిపి వేసేసాను. అండ్ ఇప్పుడు ఇక్కడైతే చపాతీ చేస్తున్నాను. నాన్ వెజ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మా ఇంట్లో చపాతీ రోజు మేము చపాతీ రోటీస్ అయితే తింటాము, కానీ నాన్ వెజ్ ఉన్నప్పుడు స్పెషల్గా అయితే చపాతీ, అప్పుడప్పుడు జొన్న రొట్టె చేస్తూ ఉంటాను అనమాట. రెగ్యులర్గా ఫాలో అయ్యే మన ఫ్రెండ్స్ అందరికైతే తెలుసు. సో I hope ఈ సండే వ్లాగ్ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేసి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ని ఫాలో అవ్వండి. ఇంకెలాంటి వ్లాగ్స్ కావాలనేది కామెంట్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఫైనల్గా అయితే చపాతీ, నేనైతే నా డిన్నర్లోకి అయితే నో రైస్ అనమాట. ఎవ్రీ నైట్ కూడా నేను only two chapatis and curry అయితే తింటాను. ఇదండి సండే వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.